ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయ్యల్లటి కార్యక్రమంలో విందాం కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఎడారి మృగం అనే కథను చదివి వినిపిస్తున్నారు పి. కమలాకర్ రెడ్డి. అతడు నిప్పు కణికెల మీద చలిస్తున్నట్టు ఎడారి మధ్యలో నడుస్తూ నడుస్తూ పడిపోయాడు. వాటర్ బాటిల్లో మిగిలిన తడి ఆవిరైంది. గాలిలో మంటల కెరటాలు పొంగుతున్నంత ఎండ. పడిపోయిన అతడు ఎంతసేపున్నాడో. చాలాసేపటికి అపస్మారక స్థితిలో దాహం అన్నాడు. ఎవరూ వినలేదు. వినడానికి మనుషులుండే చోటు కాదది. చుట్టూ ఇసుక దిబ్బలు, భయంకరమైన ఎడారి. అప్పుడప్పుడు ఇసుక రేణువులు సుడిగాలిలా ఎగసి అతడి శరీరంపై మేట వేస్తున్నాయి. వాటర్ బాటిల్ కోసమేమో అతడి చేయి ఇసుకలో తచ్చాడుతోంది. అతడి పెదవులు అస్పష్టంగా పలుకుతున్నాయి. దాహం. పలికి పలికి గొంతులో తడి సైతం ఆరిపోయిందేమో. మాటకు బదులు గుండెల్లోంచి గాలి పెదాల్ని తాకిపోతుంటే పాము బుసలా వస్తోంది. నాలుక పిడచగట్టుకుపోయింది. అతడి మనసు ఏదో వింటోంది. పర్ పర్మంటున్న ఇసుక శబ్దం. అది ఇసుకలో ఒంటి అడుగుల శబ్దం. అంటే ఇసుకలో ఇదే ఎడారిలో ఎవరో వస్తున్నారు. సూర్యుని వేడి అతడి కనురెప్పల్ని అదిమిపట్టింది. తెరిచే స్థితిలో కూడా లేడు. దాహం అని గట్టిగా అరిచాననుకున్నాడు. కాని ఆ అరుపు బుసలా బయటకొచ్చింది. స్వేదం సైతం ఆవిరైపోయి శరీరం కట్టెలా బిగుసుకునేంత వేడికి తోడు నాలుక కూడా ఎడారిగా మారి అతన్ని బాధిస్తోంది. అయినా మనసు చేతనావస్థలో ఉంది. అడుగుల శబ్దం దగ్గరైనట్లు అతడు గ్రహించి మరోసారి బుసకొట్టాడు. ఆ ఎడారిలో మరో బాటసారి అతడి దగ్గరగా వచ్చి ఒంటెమీంచి దూకాడు. మోకాళ్ల మీద వంగి అతడి నాడి చూసి ప్లాస్టిక్ బ్యాగులోంచి కొన్ని నీళ్లు తీసి మొహం మీద చిలకరించాడు. మంచులాంటి చల్లదనానికి ఒళ్ళంతా పులకరించింది. చప్పున తెలివొచ్చిందతనికి. రెండు చేతులు దోసిలలా చేసి దాహం అన్నట్టుగా అర్థించాడు. ప్లాస్టిక్ బ్యాగ్ మూత బిగిస్తున్నవాడల్లా మూత తీసి నీళ్లు పోయబోయాడు. అతడు మళ్లీ అర్థించాడు ఆ ఒంటె మనిషిని. నిమిషం తర్వాత అతడడిగాడు, నీ దగ్గర డబ్బెంత ఉంది? 5,000 అనలేక 5 వేళ్లు చూయించాడు. అతడి నిస్సహాయ స్థితిని గమనించిన ఒంటె మనిషి ఒక్క గుక్క అతడి నోట్లో పోశాడు. వెంటనే పక్కనే పడి ఉన్న బ్యాగులోని వస్తువులు ఇసుకలో గుమ్మెరించాడు.
బట్టలు, బ్రెడ్, స్నాక్సు, నోట్ల కట్టలు చిందరవందరగా పడ్డాయి. ఒంటె మనిషి 4000 రూపాయల్ని మాత్రమే తన బ్యాగులో వేసుకొని మరో గుక్క నీళ్లు పోసి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. ఒరే నక్కడక! కోపంగా అరిచిన అతని అరుపుకి తడిసిన గొంతు మళ్లీ ఆరిపోయింది. పర్రు పర్రుమంటున్న ఒంటి అడుగుల శబ్దం దూరమవుతున్న కొద్దీ అతనిలో దుఃఖం పొంగింది. వేగంగా వచ్చిన గాలికి తేలికైన బ్యాగు కొంత దూరం వరకు వెళ్ళి ఆగింది. మళ్లీ మునుపటి స్థితి. క్షణాలు సంవత్సరాల్లా గడుస్తున్నాయి. శరీరం పెనం మీద పొర్లినంత వేడిగా కాలిపోతోంది. గంట గడిచింది. నోరెండుకుపోయి అతడు అపస్మారకంలోకి వెళ్ళిపోతున్నవాడల్లా దూరంగా మళ్లీ అదే శబ్దం విన్నాడు. జూయి జూయిమంటున్న గాలి శబ్దంతో పాటు ఇసుకలో అడుగుల శబ్దం. ఒంటెలా బరువైన శబ్దం కాదు, తేలికగా వస్తున్న చప్పుడు. దాహం అనలేక ఈసారి మూలిగాడు. పక్కకు ఒత్తిగిలి బలవంతంగా అరమోడుపు కళ్ళతో చూశాడు. ఎవరో బాటసారి గాడిద మీద వస్తున్నాడు, తన దిక్కుగానే. ఈసారి అతడు బలాన్ని కూడదీసుకుని తనకు దగ్గరలో పడున్న 1000 రూపాయల కట్టను చేతిలోకి తీసుకొని దాహం అని సైగ చేసి అర్థించాడు. గాడిద మీద నుంచి దిగి దగ్గరకొచ్చిన ఆ వ్యక్తి కళ్ళు డబ్బు చూడగానే మెరిశాయి. నీళ్ళా అని అడిగాడు బిగ్గరగా. ఇతడు తలూపాడు. దాహం తీరిస్తే డబ్బిస్తానని సైగ చేశాడు. ఆ వ్యక్తి గబగబా గాడిద వీపు మీదున్న బాటిల్ తీసి గ్లాసులోకి వంచాడు. ఒక్క చుక్క కూడా రాలలేదు. ఒక్క నిమిషం ఆగు, ఇంకో బాటిల్ కూడా ఉంది అని గాడిదకు ఆ వైపు వెళ్ళి గ్లాసులో నీటితో వచ్చాడు. ఆ వ్యక్తి గ్లాస్ అందివ్వకముందే ఇతడు డబ్బందిచ్చాడు. అతడి కుడి చేతిలో పదిలంగా గ్లాసు నుంచి ఆ వ్యక్తి డబ్బుతో గాడిద మీదెక్కి వేగంగా వెళ్ళిపోయాడు. క్షణం తర్వాత గొంతులో దిగిన తడి కడుపులో వికారాన్ని చేర్చింది. అది మూత్రం. కసి, బాధ, దుఃఖం అన్నీ కలిసిన అతడు విసురుగా గ్లాసును విసిరేశాడు. నిస్సహాయంగా అది అతని పక్కనే పడింది. మనసు బండబూతులు తిడుతోంది. గంట గడిచాక అతడు చావుకు అతి దగ్గరగా ఉన్నాడు. సన్నగా తెరుచుకున్న నోటిలోంచి గండుచీమలు వెళ్తూ బయటకొస్తున్నా గుర్తించలేనంత హీనస్థితిలో ఉన్నాడు. అతడికిప్పుడు ఎవరి అడుగుల చప్పుడు వినిపించడం లేదు. గుండె ఆగి ఆగి కొట్టుకుంటోంది. శ్వాస బరువుగా వస్తూ పోతోంది. అప్పుడొచ్చింది ఓ గిరిజన యువతి ఆ దారంట. అతన్ని, అతడి స్థితిని చూసిన వెంటనే నలుదిక్కులా ఉరికింది ఒయాసిస్సుల కోసం. ఇక్కడా కనిపించలేదు అలాంటి చెలిమెలు. దూరంగా వెళ్తున్న ఒంటెలకేసి పరిగెత్తి అరిచింది. వాళ్ళు ఆమెని పట్టించుకోకుండానే కనుమరుగయ్యారు. అతని స్థితి చూసి ఆమె కళ్ళు కడగండ్లయ్యాయి. అతడి దాహాన్ని తీర్చడానికి ఆమె దగ్గర నీటి చుక్క కూడా లేదు. జాలితో అయ్యో అని గుండెల మీద చెయ్యి వేసుకున్నదల్లా ఆగిపోయింది. క్షణకాలం పాటు ఆమెలో కలవరం.
అంతే, ఆమె రవిక ముడివిప్పింది. 2 ఏళ్ల పాపకి తల్లైన ఆ గిరిజన యువతి తన స్తన్యాన్ని అతడి పెదాల దగ్గరగా ఉంచి ఒత్తిపట్టింది. బొట్లు బొట్లుగా పాలచుక్కలు కావు, అమృతం చుక్కల్లాగా కురుస్తున్నాయి. అతడి తలను ఒడిలోకి తీసుకొని పసివాడిలా తన స్తన్యాన్ని ఉంచింది. పాలు ధారగా అతడి గుండెలో నిండుతుంటే 10 నిమిషాల్లో పూర్తిగా కోలుకున్న మనిషిలా చలించి కళ్ళు విప్పాడు. అద్దాల రవికతో నెత్తిమీద కొంగుతో అందమైన యువతి. వెండి దుద్దులు ఆమె చెవుల్ని సాగదీస్తున్నాయి. అమాయకత్వం నింపుకున్న కళ్ళు ఆనందంగా వర్షిస్తున్నాయి. అతడిలో స్పర్శ రేగింది. అది కొద్దిసేపట్లో కోరికగా మారింది. మనిషిగా చచ్చిపోవాల్సిన వాడిలో మృగం జూలు విచ్చుకుంది. శక్తినంతా కూడదెచ్చుకుని ఆమెపై పడ్డాడు. హఠాత్ పరిణామానికి విస్తుపోయి శక్తి కోల్పోతుంటే నిస్సహాయంగా చేతులెత్తి మొక్కింది. శక్తి మేరకు గాయపరిచి ఆక్రమించుకున్నాడు. కొద్ది నిమిషాల్లో ఆమె మూలుగులు నిశ్చలమైపోయాయి. ఇసుక రేణువులు మరింత వేడెక్కాయి. ఆమె నిర్జీవంగా పడిపోయినా అతడు లేచి నడుస్తున్నాడు వేగంగా. ఒక పెద్ద సుడిగాలి ఆకాశాన్ని తాకుతున్నంతగా ఇసుక తుఫాన్ లేచింది. అతడి వైపే విసురుగా వస్తుంటే అతడు పరిగెత్తుతున్నాడు భీతితో, భయంతో. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి ఎడారి మృగం అనే కథను వినిపించారు పి. కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయ్యలటి కథనం కార్యక్రమం సమాప్తం.